శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేషరాశి వారికి 100కి 100% అదృష్టం వరించినట్లే. నమ్మలేని అదృష్టయోగాన్ని విపరీతంగా పొందబోతూ ఉన్నారు. అయితే ఈ రాశి జాతకులకు మంచి రోజులు రాబోయే ముందు 10 శుభ సూచకాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ రాశివారు విజయలక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందాలంటే మీరు ఇంట్లో ఎటువంటి పనులు చేయకూడదు. ఇక మీరు అదృష్టయోగాన్ని పొందబోతూ ఉన్నారని చెప్పే ఆ 10 శుభ సూచకాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశులలో ఇది మొదటి రాశి. ఇక ఈ రాశి నక్షత్రాలు చూసినట్లయితే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం తొలి పాదం మేషరాశిగా వ్యవహరిస్తారు. ఈ నక్షత్ర సమూహం గొర్రె ఆకారంలో ఉంటుంది కనుక మేషం అంటే గొర్రె అని మరో అర్థం కనుక ఇది మేషరాశి అయ్యింది. సూర్యుడు ఒక మాసకాలం ఈ రాశిలో ఉండి ఆ తర్వాత వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. ఇక మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా వీరు శ్రమించి అనేకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. ఇక ఈ రాశి వారికి బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా ఉండే పరిస్థితులు ఏర్పడతాయి. వీరికి ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. ఇక భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అవగతమవుతుంది. ఇక ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. భగభగ మండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తోచిన విధంగా ప్రవర్తించడం వంటి లక్షణాలతో ఉంటారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచన వీరికి ఉండదు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. అగ్నితత్వం అయినందుకు ఆయా ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం ఈ రాశి వారిలో అత్యంత సహజం.
ఇక ప్రతి ఒక్కరూ తమ జీవితంలో మంచి రోజులు రావాలి అని కోరుకుంటారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో సిరి సంపదలు కలిగి ఉండాలని, ఆ లక్ష్మీదేవి తమ ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అదేవిధంగా మనిషి తాను ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడాలని అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఆర్థికపరమైన కష్టాల నుండి బయటపడాలి అని, అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలి అని ప్రతి ఒక్కరూ ఆ భగవంతుణ్ణి నిత్యం ఆరాధిస్తూ ఉంటారు. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ప్రతి ఒక్కరికి లభిస్తుంది. కానీ శ్రీ మహాలక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు కనిపించే సంకేతాలు ఇంట్లో గమనించాలి ఈ రాశివారు. అలాగే ఎటువంటి పనులు చేయడం వలన లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అనే విషయాలను ఈ రాశివారు తెలుసుకోవాలి. ఇక ఈ రాశివారు చేసే పనులు ఆధారంగానే ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కటాక్షం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉంటేనే ఎవరి జీవితంలోనైనా సంతోషం వెల్లివిరుస్తుందని చెప్పవచ్చు. ఎంత కష్టపడినా సరే డబ్బులు నిలవకపోవడం ఇంట్లో చేసే పనులే కారణమవుతాయి. ఈ సిరి సంపదలకు ఆది దేవత అయినటువంటి ఆ శ్రీ మహాలక్ష్మి ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అంటే ఈ రాశివారు ఇంట్లో ఈ పనులను అస్సలు చేయకూడదు. అయితే ఆ లక్ష్మీదేవికి ఇష్టం లేని పనులు చేసినట్లయితే ఆగ్రహానికి గురి అవుతారు. కనుక వీరు ఎటువంటి పనులు చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారో, అలాగే ఈ రాశివారు ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందే ముందు శుభ సూచకాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో చీపురును లక్ష్మీదేవిగా సమానంగా భావిస్తారు. కాబట్టి చీపురును కాళ్లతో తన్నకూడదు, తొక్కకూడదు. ఇంటిని మొత్తం శుభ్రపరిచే చీపురును పవిత్రంగా భావించాలి. అలాగే చీపురును ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచడము మంచిది. ముఖ్యంగా చీపురును ఇంట్లో నిలబెట్టకూడదు. ఈ విధంగా చీపురును నిలబెట్టినట్లయితే శనిని ఆహ్వానించినట్లే అవుతుంది. అదేవిధంగా ఇంటికి వచ్చే అతిథులకు చీపురును కంటికి కనిపించకుండా జాగ్రత్త పడాలి. ఇక కళ్ళకు ఎదురుగా చీపురును పెట్టడం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఈ రాశివారు ఇంట్లో ఆహారాన్ని ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ప్రతి వ్యక్తి తాను సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినడానికి చూస్తారు. అయితే ఆహారాన్ని వృధా చేయడం వల్ల జీవితంలో లక్ష్మీదేవిని మీరే బయటికి పంపినవారు అవుతారు. ముఖ్యంగా ఈ రాశివారు ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
నీళ్లను కూడా వృధా చేయకూడదు. నీటిని పొదుపుగా వాడటం అనేది భవిష్యత్తులో ధనవంతులను చేస్తుందనేది సంకేతం. ఆ శ్రీ మహావిష్ణుమూర్తి జలము నుంచి వచ్చారు, అందుకే నారాయణుడు అంటారు. అదేవిధంగా ఆ లక్ష్మీదేవి కూడా నీళ్ల నుంచి ఉద్భవించిందని పద్మపురాణంలో చెప్పబడింది. కాబట్టి ఆ లక్ష్మీనారాయణులకు ఇష్టమైన నీటిని వృధా చేయడం కూడా లక్ష్మీ కటాక్షానికి దూరమవుతున్నాము అనడానికి సంకేతం. కావున నీటిని ఎంతగా ఖర్చు పెడితే వారి చేతిలో డబ్బు కూడా అంతలా ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి నీటిని వృధా చేయకుండా చూసుకోవాలి. ఈ రాశివారు కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు సంపాదించిన దానిలో కొంత శాతమైన లేని వారికి దానం చేయడం వలన వీరికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దానం చేయడం వలన పేదవారికి అన్నదానం అలాగే వస్త్రదానం చేయడం వల్ల పూర్వజన్మల పాపాలు నశిస్తాయి, నవగ్రహ దోషాలు తొలగుతాయి. ఇక ఎవరైతే ఆ లక్ష్మీదేవిని ఎర్రని మందార పువ్వులతో లేదా బంతి పువ్వులతో, చామంతి పువ్వులతో పూజిస్తారో వారి పైన లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. చాలామంది తెల్లని పుష్పాలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ఎర్రటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించడం వలన ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎర్రని పుష్పాలు అంటే ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఎర్రని పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించడం వలన ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందగలుగుతారు. ఇక ఈ రాశి వారికి అదృష్టం వరిస్తుందని తెలియడానికి ముందుగా కొన్ని సూచనలు అనేవి కనిపిస్తాయి. ఇంటి పరిసర ప్రాంతాలలో పక్షులు గూళ్ళు కట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం. చాలామందికి చీమలు అంటే నచ్చదు. అయితే ఇంటి పరిసరాలలో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపించినట్లయితే అదృష్టం వరించబోతుందని తెలియజేయడానికి సూచన. ఎర్ర చీమలు కనిపించడం అనేది అప్పుల బాధలకు గురవుతున్నట్లే సంకేతంగా చెప్పవచ్చు. ఇల్లు ఎంత శుభ్రంగా ఉన్నప్పటికీ నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపించినట్లయితే ఈ రాశి వారికి విజయం వరిస్తుందని చెప్పవచ్చు. బల్లిని చూడగానే చాలామంది చిరాకు పడతారు. కానీ బల్లి రాక కూడా ఇంట్లో ఆ లక్ష్మీ కటాక్షానికి కారణం అని చెప్పవచ్చు. త్వరలోనే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని సంకేతం. అదేవిధంగా 3 బల్లులు ఒకే చోట కనిపించినా కూడా అదృష్టానికి సూచనగా భావించవచ్చు. కలలు రావడం అనేది చాలా సహజం. అయితే కొన్ని కలలు రావడం వలన చాలా భయాందోళనకు గురి అవుతాము. ఈ రాశి వారికి అదృష్టం అనేది కలల రూపంలో సూచనగా తెలియజేస్తుంది. తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపించినట్లు, అలాగే చేతిలో దురద పెట్టినట్టు కలలు వస్తే అదృష్టం వరించినట్లు అనడానికి సూచన.
అదేవిధంగా కలలో పాము కనిపించినట్లయితే శుభసూచకంగా పరిగణించవచ్చు. రెండు తలల పాములు కలలో కనిపించినట్లయితే అదృష్టం వరిస్తుందని సంకేతం. అదేవిధంగా కలలో చీపురు, గుడ్లగూబ, బల్లి, పాము, ఏనుగు, గులాబీ పువ్వు, శంఖం వంటివి కనిపించినట్లయితే ఐశ్వర్యం రాబోతుందని అనడానికి సూచన. ఈ రాశి వారికి కొన్ని కొన్ని శబ్దాలు కూడా వినిపిస్తే అదృష్టాన్ని తీసుకొస్తాయి. ముఖ్యంగా కోకిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కోయిల కూత వినిపించే దిశ శుభ అశుభాలను నిర్ణయిస్తుంది. కోయిల కూత ఆగ్నేయ దిశగా వస్తే నష్టమని, అదే కోయిల కూత సాయంత్రం, మధ్యాహ్నం వినిపిస్తే శుభంగా చెప్పవచ్చు. మామిడి చెట్టు పైన కోకిల కూస్తూ కనిపించినా కూడా లక్ష్మీ కటాక్షం పొందుతారు అనడానికి సంకేతం. అలాగే గుడ్లగుబ్బ కనిపించినా, ఎదురు వచ్చినా కూడా ఈ రాశివారి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతుందని అర్థం. ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు ఆహారం తింటూ ఏదైనా కుక్క కానీ జంతువు కానీ కనిపించినా కూడా ఈ రాశి వారికి ధనలాభం కలుగుతుందని, శంఖారావం వినిపించినా కూడా ఈ రాశి వారికి అదృష్టం వరిస్తుంది. ఇక ఈ రాశి వారికి అదృష్టాన్ని తీసుకువచ్చే శుభసూచకాలు ఏమిటి, వీరు లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందాలంటే ఇంట్లో చేయకూడని పనులు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని ఈ వీడియోపై కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. Thank you for watching.